అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథంలోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధరు నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ శివాలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో తొంభై ఏడవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలోని trichy నగరానికి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో గల తిరుపత్తూరులో గల బ్రహ్మపురీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలో స్వయంభవమూర్తి అయిన మహాశివునితో పాటు బ్రహ్మదేవునికి ప్రత్యేక స్థానం కలదు. ఈ ఆలయములోని మహాశివుడిని బ్రహ్మపురీశ్వరుడు అని, పార్వతీమాతను బ్రహ్మనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును బ్రహ్మతీర్థం అంటారు. భారతదేశంలో బ్రహ్మదేవునికి అత్యంత ప్రాధాన్యతనిచ్చే అతి కొద్ది ఆలయాలలో ఈ బ్రహ్మపురీశ్వర ఆలయం కూడా ఒకటి. బ్రహ్మదేవునికి నిత్య పూజలు, ప్రత్యేక పూజలు ఈ ఆలయంలో జరుగుతాయి. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళులు, తంజావూరు నాయకర్ల కాలంలో పునరుద్ధరించబడి అభివృద్ధి పరచబడినది. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాలలో పేర్కొనబడి ఉన్నది. విశ్వాన్ని సృష్టించే బ్రహ్మదేవుడు సృష్టిని నిర్మించే శక్తి తనకు ఉన్నందువలన పరమశివుడి కన్నా గొప్పవాడిగా భావించి గర్వంతో మహాశివుణ్ణి ఎదిరించారు. బ్రహ్మదేవునికి తగిన బుద్ధి చెప్పాలని భావించిన పరమశివుడు అతని ఐదు తలల్లో ఒక తలని పెరికివేశారు మరియు అతని సృష్టి శక్తిని కోల్పోతాడని శపించారు. తన తప్పు తెలుసుకున్న బ్రహ్మ మహావిష్ణువు యొక్క సూచన మేరకు తిరిగి తన శక్తిని పొందడానికి మహాశివుణ్ణి ప్రార్థిస్తూ అనేక శివాలయాలు దర్శించారు. ఈ తీర్థయాత్రలో భాగంగా బ్రహ్మదేవుడి ఈ ఆలయాన్ని సందర్శించి ఇక్కడ గల బ్రహ్మపురీశ్వరుని చుట్టూ పన్నెండు శివలింగాలను ప్రతిష్ఠించి చాలా కాలం ఇక్కడే ఉండి శివుడిని భక్తితో పూజించారు. బ్రహ్మదేవుని యొక్క తపస్సుకు చలించిన శివుడు పార్వతీమాత విజ్ఞప్తి మేరకు బ్రహ్మకి మగిల వృక్షము కింద దర్శనమిచ్చి శాప విముక్తిని కలిగించడమే కాక అతని సృష్టి శక్తిని తిరిగి ఇచ్చారు. ఈ ఆలయంలో బ్రహ్మకు ప్రత్యేకంగా ఒక మందిరము కలదు. ఈ ఆలయములోని వేద మండపములో నందీశ్వరుడు ఉండగా నాద మండపములో సప్త స్వరాలను పలికించే ఏడు స్తంభాలు కలవు. భక్తులు ఈ ఆలయములోని నందిని తాకినప్పుడు సజీవమైన నందిని తాకిన అనుభూతి కలుగుతుందని చెప్తారు. ప్రదోష రోజున ఈ నందిని పూజించడానికి, తాకడానికి ప్రజలు ఎక్కువ సంఖ్యలో వస్తారు. ఈ ఆలయములో వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, సప్తమాతృకలు, గజలక్ష్మి, నవగ్రహాల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలో మహాశివుడితో పాటు బ్రహ్మ, విష్ణువు కూడా మందిరాలు కలవు. ఈ ఆలయము ప్రసిద్ధ శివాలయం అయినప్పటికీ బ్రహ్మదేవుడికి ఒక పెద్ద విగ్రహము ప్రత్యేక మందిరములో కలదు. ఈ విగ్రహము ఎల్లప్పుడూ పసుపుతో కప్పబడి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు బ్రహ్మకు అభిషేకం చేసి పసుపు పూస్తారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు బ్రహ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి బ్రహ్మ కరుణతో తమ విధిరాత మారుతుందని భావిస్తున్నారు.
మహాశివుడు నంది కొమ్ముల మధ్యన అనంత తాండవం చేస్తుండగా దానిని చూసిన ఇద్దరు మహర్షులు పతంజలి, వ్యాఘ్రపాదుడు. పతంజలి మహర్షి యొక్క జీవ సమాధి ఈ ఆలయంలో ఉండగా ఈ ఆలయానికి అర్ధ కిలోమీటర్ల దూరంలో గల కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో వ్యాఘ్రపురీశ్వర స్వామి యొక్క జీవ సమాధి కలదు. బ్రహ్మదేవునికి తిరిగి తన శక్తి రావడానికి కారణమైన పార్వతీమాతను ఈ ఆలయములో బ్రహ్మ సంపత్ గౌరీమాత అని పిలుస్తున్నారు. అమ్మవారికి ఆలయ ఉద్యానవన సమీపాన ప్రత్యేక మందిరము కలదు. తమిళ పంగుని నెలల పదైదు, పదహారు, పదిహేడవ తేదీలలో సూర్యకిరణాలు ఈ ఆలయ గర్భగుడిలోని శివలింగం పైన ప్రసరిస్తాయి. ఈ ఆలయ స్థల వృక్షమైన మగిల వృక్షము ఆలయ ఉద్యానవనంలో కలదు. ఈ వృక్షము సమీపములో బ్రహ్మ ప్రతిష్ఠించిన పన్నెండు శివలింగాలలో ఏడు కలవు. వివాహపరమైన సమస్యలను ఎదుర్కొంటున్న వారు, వ్యాపారంలో నష్టాలను పొందిన వారు ఈ ఆలయంలోని బ్రహ్మదేవుడికి ప్రత్యేక పూజలు చేయిస్తున్నారు. సద్గుణ సంతానం కోసము అమ్మవారిని, మహాశివుణ్ణి పూజిస్తున్నారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రము నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయము trichy నగరానికి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో కలదు. trichy నుంచి చెన్నై వెళ్లే బస్సు గాని, పెరంబలూరు వెళ్లే బస్సు గాని ఎక్కి సుమారు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల తర్వాత వచ్చే సిరుగనూరు ప్రాంతములో దిగి అక్కడి నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలోని ఈ తిరుపత్తూరు ప్రాంతానికి ఆటోలో ప్రయాణించి దర్శించుకోవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుపత్తూరులోని బ్రహ్మపురీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.